ఆకులు కనిపిస్తున్నాయి, లీవ్స్ ఉన్నాయి. ఏంటి సార్ అవి?
That is the Victoria Amazonica అండి. ఆ, అది వరల్డ్ లార్జెస్ట్ లీఫ్ అనమాట. అది ఆల్మోస్ట్ world largest leaf.
వరల్డ్లో largest
అది almost all three metres width వరకు కూడా పెరుగుతుంది.
వా
సిక్స్టీ ఫైవ్ కేజెస్ బరువుని అది మొయ్యగలుగుతూ ఉంటుంది అనమాట. అంటే ఒక ఆ, ఒక యావరేజ్గా ఒక మనిషి దాని మీద కూర్చోవచ్చు అనమాట.
సిక్స్టీ ఫైవ్ కేజీస్.
అంత ఆ బరువుని మోయగలుగుతూ ఉంటుంది. అది మా గార్డెన్లో కూడా ఒక చిన్న ప్లాంట్ గ్రో చేస్తూ ఉన్నాము. దానిపైన మీరు చూస్తే, బ్యాక్ సైడ్ చూస్తే, ఒకసారి తిప్పుతాను చూడండి. బ్యాక్ సైడ్ చూస్తే ఆ స్ట్రక్చర్ చూడండి, ఆ వెనేషన్ ప్యాటర్న్ చూడండి. సో అది వాటర్లో ఉన్నప్పుడు మధ్యలో పీట్రియోల్ అంటాము, కార్డ్ ఉంటుంది. ఆ లీఫ్ అంతా కూడా త్రీ మీటర్స్ వరకు విడ్త్ వరకు స్ప్రెడ్ అయ్యి ఉంటుంది. ఆ three meters three meters width spread అయినా కానీ అది అంత బరువుని ఎలా మెయింటైన్ చేయగలుగుతుందంటే ఆ- ఆ వెయిన్స్ చివరి వరకు స్ప్రెడ్ అయ్యి ఆల్మోస్ట్ ఆల్ ఒక ఇంజనీరింగ్ స్ట్రక్చర్ లాగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే ఒక ఒంటి స్తంభం మేడ దీన్ని చూసి మనం కట్టొచ్చండి. So nature is the real teacher.